Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే సడన్గా హైదరాబాద్ వెళ్ళానండి. సెకండ్ సాటర్డే సండే లీవ్స్ కదా, ఈరోజు టూ డేస్ పిల్లలకు కూడా హాలిడేస్ వచ్చినాయి. మా హస్బెండ్కి ఏమో హెడ్ ఆఫీస్లో పని ఉంది, వెళ్తున్నాను, వస్తారా అని అడిగారు. వాళ్ళు రమ్మనటమే ఆలస్యం కదండి, మనం ఎప్పుడు వస్తుందా ఛాన్స్ అని చెప్పేసి కాచుకొని కూర్చుంటాం కదా. సో బయలుదేరి వెళ్ళిపోయాము. పిల్లలకి ఎలాగో హాలిడేస్ అనమాట ఈ టూ డేస్. సో ఆ టూ డేస్ కోసమనే వెళ్ళాము. మేమున్న ఏరియా నుంచి డోన్ చెప్పాను కదండి, కర్నూలు డిస్టిక్ డోన్లో ఉంటాము. మాకు ఒక four to five hours journey పడుతుంది హైదరాబాద్ వెళ్ళటానికి. అయితే సో అక్కడికి వెళ్ళాము. ఒక వన్ డే అంతా మా రిలేటివ్స్ ఇంట్లో ఉండిపోయాము. సెకండ్ డే అంటే సండే వచ్చేసి మేము యాదగిరిగుట్ట అలాగే swarnagiri ఈ రెండు చూసుకొని వచ్చాం అనమాట. అయితే షాపింగ్ చేసుకుందాం అనుకున్నాను కానీ అస్సలు షాపింగ్కి టైమే కుదరలేదండి అసలు. ఓన్లీ జస్ట్ ఈ రెండు టెంపుల్స్కే వెళ్ళేసి వచ్చాము. ఈవినింగ్ అయిపోయింది, సండే ఈవినింగ్ అయిపోయింది. సో ఈవినింగే మళ్ళీ బయలుదేరేసి మళ్ళీ కర్నూలు వచ్చేసాము. సో ఇది వచ్చేసి యాదగిరి గుట్ట అండి. యాదగిరి గుట్టకి వెళ్తున్నాము ఇక్కడ. ఇది సండే మార్నింగ్ తీసిన వీడియో. ఆ రోజు మళ్ళీ నిన్న మిడ్ నైట్ కల్లా మళ్ళీ మేము కర్నూలు వచ్చేసాము. అయితే ఇక్కడ అదంతా అనమాట చాలా బాగుంది. యాదగిరి గుట్టకి మాత్రం నేనైతే ఫస్ట్ టైమే వెళ్తున్నాను వెళ్ళాను. మేము ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా ఉన్నాం, కానీ అప్పుడు ఎప్పుడు వెళ్ళలేదండి అసలు. ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళటం నేనైతే యాదగిరి గుట్టకి. బాగుందండి అసలు, చాలా బాగుంది అసలు. లోపల గర్భగుడిలో కూడా అంతా అసలు చాలా చక్కగా ఉందండి అసలు. ఫస్ట్ టైం వెళ్ళటం కదా, కొంచెం ఎగ్జైట్మెంట్ కూడా ఉంది. హైదరాబాద్ వెదర్ అంతగా పడక జలుబు గొంతు నొప్పి అట్లా స్టార్ట్ అయింది. సో గొంతు అందుకే వాయిస్ సరిగ్గా రావట్లేదు ఇక్కడ, నాకు మాట్లాడలేకపోతున్నాను. First of all weather changing కదండి. సో ఇక్కడ యాదగిరి గుట్ట తీసుకున్నాము. అయితే పైకి ఫోన్ సెలవు లేదు కదా, సో నేను కింద వరకే వీడియో తీయాల్సి వచ్చింది. నేను ఇక్కడ కింద అంతా కూడా చాలా బాగుందండి అసలు. అక్కడ చుట్టుపక్కల వెదర్ కానీ నిజంగా ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుందండి అసలు. ఇప్పుడు అక్కడ వచ్చేటప్పటికి లెవెన్ లెవెన్ థర్టీ అయింది. అంటే ఇది రిటర్న్ కూడా చూసుకొని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ అక్కడ పైకి కొండపైకి అయితే నేను ఫోన్ తీసుకెళ్ళలేదు. ఫోన్ తీసుకెళ్ళినా కానీ ఎక్కడ వీడియో షూటింగ్ అయితే ఎక్కడ తీయలేకపోయాను. నేను swarnagiri లో అయితే తీసాను కానీ ఇక్కడ తీయలేకపోయాను ఎక్కువ. సో ఇది రిటర్న్ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ రిటర్న్ వెళ్తూ కూడా అక్కడ కొండకి ఎదురుగా బాగా సీనరీ అయితే బాగా వచ్చిందండి. ఇక్కడ కింద నుంచి మెట్లు ఉన్నాయన్నమాట. వెహికల్ ఒకవేళ మెట్ల మీద నుంచి వెళ్ళే వాళ్ళు ఇక్కడ సైడ్కి ఇక్కడ పార్కింగ్ ఉంటుంది, ఇక్కడ పార్క్ చేసుకొని మెట్ల పైగా వెళ్ళొచ్చు. అయితే మాకు పిల్లలు ఉన్నారండి, సో అందుకని పిల్లలు ఎక్కలేరు అని చెప్పేసి మేము బస్కి వెళ్ళాము పైకి.
వెహికల్ మన వెహికల్ పైకి కొండపైకి తీసుకెళ్తే ఫైవ్ హండ్రెడ్ అంట పార్కింగ్. సో మేము కిందనే పెట్టేసి బస్కి వెళ్ళాము. ఇదిగో చూసారా, ఇక్కడ నుంచి మెట్లు ఎక్కి పైకి వెళ్తారనమాట. చాలామంది ఎక్కుతూనే ఉంటారు. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి, అంతే, పెద్ద కష్టమేం కాదు. కాకపోతే పిల్లలు ఉన్నారు అని చెప్పేసి నేను మేము వెళ్ళలేకపోయాం. కానీ అందులోనూ టైం కూడా ఎక్కువ పడుతుంది అనుకున్నాం. కానీ తీరా మేము ఇక్కడ కింద పార్కింగ్ చేసి బస్సు వచ్చి బస్సు ఎక్కి వెళ్ళేటప్పటికి అక్కడే మాకు హాఫ్ అన్ అవర్ పట్టింది మళ్ళీ. సో అక్కడి నుంచి రిటర్న్ బయలుదేరే దగ్గరే మళ్ళీ swarnagiri కూడా ఉంది. swarnagiri కూడా చూసుకొని వచ్చాము. నిజంగా చాలా అద్భుతంగా ఉందండి గుడి మాత్రం. అసలు చాలా రీసెంట్గానే ఓపెన్ చేశారు కదా గుడి కూడా, అంతా చాలా బాగుందండి అసలు. అయితే పిల్లల్ని కొంచెం పట్టుకోవడం కొంచెం కష్టమైంది మాకు పిల్లలతోనే. అసలు అస్సలు ఎంత బాగా అల్లరి చేస్తారో మా పిల్లలు మాత్రం. గుడి కూడా కొంచెం చాలా పీస్ఫుల్గా ఉందండి. ఆ రోజు మేము వెళ్ళిన వెదర్ కూడా వర్షం పడుతూ చిన్నగా చిన్న చినుకులు రాలుతూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాలుతూ నిజంగా చాలా మంచి క్లైమేట్. కాకపోతే మేము వెళ్ళిన టైమింగే రాంగ్ టైమింగ్ అండి అసలు. ఎక్కడ పట్టినా ఫుల్గా క్రౌడ్ అండి అసలు. చాలామంది వచ్చారు సెకండ్ సాటర్డే సండే కావటాన. మాకు దర్శనానికే మాకు త్రీ ఫోర్ అవర్స్ అట్లా పట్టింది ఇక్కడ యాదగిరి గుట్టలో. ఇక్కడ swarnagiri లో ఓకే పర్లేదండి, ఒక హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది. కానీ చాలామంది క్రౌడ్ అండి బాబు, అసలు చాలామంది పట్టారు. చూసారు ఇక్కడ వర్షం కూడా పడుతూ ఉంది ఇక్కడ మీరు చూసినట్లయితే. ఇక్కడ వచ్చేసి గంట కూడా అసలు చాలా పెద్ద గంట. అట్లానే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా బాగుందండి ఇక్కడ. చూసారా, చాలా చక్కగా ఉన్నాడు ఇక్కడ మా హనుమంతుడు మాత్రం అసలు. ఇదిగోండి ఇక్కడైతే కొలనులో ఇక్కడ అనంత పద్మనాభ స్వామి విగ్రహం కూడా ఇక్కడ కోనేరులో మధ్యలో పెట్టారండి. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. చుట్టూ వెదర్ కూడా చూసారా, ప్రకృతి ఎంత మంచిగా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అందులోనూ టౌన్కి నియర్ బై ఉండటాన చాలా మంది వచ్చారండి. క్రౌడ్ చూసారు అసలు, అసలు ఎంతమంది ఉన్నారు. మాకు అసలు నిజంగానే రాంగ్ టైంలో వచ్చాము, వర్కింగ్ డేస్లో రావాల్సింది అనిపించింది నాకైతే. కానీ వీళ్ళకి ఉంటూనే ఉంటాయి కదండి. ఇదండి ఈరోజు వీడియో. Thank you.